Nalgonda జిల్లా మిర్యాలగూడలో లక్కీ డ్రా పేరుతో మోసం చేసిన ముగ్గురు ఘరానా మోసగాళ్లను అరెస్టు చేశారు పోలీసులు. ఆర్కే లక్కీ డ్రా పేరుతో సంస్థను ఏర్పాటు చేసిన నిందితులు ప్రజల నుంచి కోట్ల రూపాయల డబ్బును వసూలు చేసినట్లు తెలిపారు ఎస్పీ శరత్ చంద్ర పవార్. మొత్తం 2143 మందిని లక్కీ డ్రా స్కీమ్లో జాయిన్ చేసుకుని వారి నుంచి సుమారు 1,85,79,000 రూపాయలు కలెక్ట్ చేసినట్లు తెలిపారు. మోసపోయిన బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో కేసు నమోదు చేశామన్నారు. నిందితులు కొమ్ము రమేష్, కొమ్ము కోటేశ్వరరావు, బచ్చలికూర శ్రీనివాస్లను పట్టుకొని వారి నుంచి 70 లక్షల నగదును సీజ్ చేశామన్నారు ఎస్పీ శరత్ చంద్ర పవార్. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో లక్కీ డ్రా పేరుతో మోసం చేసిన ముగ్గురు ఘరానా మోసగాళ్లను అరెస్టు చేశారు పోలీసులు. ఆర్కే లక్కీ డ్రా పేరుతో సంస్థను ఏర్పాటు చేసిన నిందితులు ప్రజల నుంచి కోట్ల రూపాయల డబ్బును వసూలు చేసినట్లు తెలిపారు ఎస్పీ శరత్ చంద్ర పవార్. మొత్తం 2143 మందిని లక్కీ డ్రా స్కీమ్లో జాయిన్ చేసుకుని వారి నుంచి సుమారు 1,85,79,000 రూపాయలు కలెక్ట్ చేసినట్లు తెలిపారు. మోసపోయిన బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో కేసు నమోదు చేశామన్నారు. నిందితులు కొమ్ము రమేష్, కొమ్ము కోటేశ్వరరావు, బచ్చలకూరి శ్రీనివాసులను పట్టుకొని వారి నుంచి 70 లక్షల నగదును సీజ్ చేశామన్నారు ఎస్పీ శరత్చంద్ర పవార్.
గత కొద్ది రోజుల నుంచి నడుస్తున్న ఒకటి మల్టీ లెవెల్ మార్కెటింగ్ స్కీమ్. అంటే ఇన్వెస్ట్మెంట్ పేరుతో జనాలు ఇచ్చే క్యాపిటల్నే మళ్ళీ రొటేట్ చేసుకుంటూ రిటర్న్లా ఇవ్వడము లాంటి స్కీమ్స్ అన్నీ కూడా మనము ఇక్కడ మన ఇవాళ మనం ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఎస్కే ఎంటర్ప్రైజ్, ఆర్కే ఎంటర్ప్రైజ్ అనేది which is run by Kommu Ramesh, Kommu Koteshwar, Srinu, ఈ ముగ్గురు కలిసి ఈ ఆర్కే ఎంటర్ప్రైజ్ అనేది కంపెనీ పెట్టి దీంట్లో వీళ్ళ స్కీమ్ ప్రకారం ప్రతి ఒక్కరు ప్రతి నెల ఎవరెవరు రిజిస్టర్ చేసుకుంటారో ఎవ్రీ మంత్, ఎవ్రీ వన్ మంత్ వాళ్ళు ఒక 1000 రూపీస్ ఇవ్వాలి. ఆ 1000 రూపీస్ ఇచ్చిన తర్వాత ఎవ్రీ మంత్ వాళ్ళ నుంచి ఎవరో ఒకరికి లక్కీ డ్రా తీసిన తర్వాత తీసినప్పుడు వాళ్ళకు 15,000 వర్త్ లేకపోతే 20,000 వర్త్ ఏదో ఒక ఐటమ్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు అలా 50 ప్రతి నెల ఒక 50 మందికి ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లాంటి మాయమాటలు స్కీమ్లు చెప్పేసి ఒక 2143 మెంబర్స్ అంటే 2000 మంది దాకా ఈ స్కీమ్లో ఎన్రోల్ అవ్వడం జరిగింది. ఈ జరిగిన తర్వాత వీళ్ళు సుమారు 1,80,00,000 వరకు మనీ అనేది కలెక్ట్ చేసినారు over the period of time. అంటే గత 12 నెలల నుంచి కలెక్ట్ చేసిన తర్వాత ఈ మనీ అంతా కూడా ఇక వాళ్ళ పర్సనల్ ఇన్వెస్ట్మెంట్స్ కింద ప్లాట్స్ కొనడము, లేకపోతే ఏదో ఒక వీళ్ళ ఎంజాయ్మెంట్ కోసం వాడి they have all absconded. Absconding అయిన తర్వాత మా దగ్గరికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. పిటిషన్ మీద మనం ఇమీడియట్గా క్రైమ్ నెంబర్ 170/2025 Under cheating 318(4), 3 read with 5 BNS and section 5 of prize chits and money circulation schemes కింద మనం ఎఫ్ఐఆర్ చేసి దర్యాప్తు చేయడం జరిగిందండి. దీంట్లో మనం ఇప్పుడు ఇవాళ ఈ ముగ్గురిని అరెస్ట్ చేసినాము. ఇప్పుడు ఈ చేసిన తర్వాత వీళ్ళ దగ్గర నుంచి మనం ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. సుమారు 70 lakhs worth మన ప్రాపర్టీ ఇప్పుడు జప్తు చేస్తున్నాము.